నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ తాను వదిలేసిన సెంటిమెంట్ అస్త్రం కోసం పార్లమెంట్ ఎన్నికల ముందు కొంత ఆఖరి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కృష్ణా ప్రాజెక్టుల విషయంలో ఏదో జరిగిపోయింది అంటూ బీఆర్ఎస్ పార్టీ కొద్ది రోజులుగా కొంత హడావుడి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే నల్లగొండలో భారీ బహిరంగ సభకు సంబంధించి ప్రణాళిక సిద్ధం చేసుకుంది. సో దక్షిణ తెలంగాణలో బీఆర్ఎస్ పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలో ప్రాజెక్టుల అంశంలో ప్రజల్లోకి మరొకసారి సెంటిమెంట్ను రేపి పార్టీని బతికించుకోవాలి అని చెప్పేసి కొంత గట్టి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో దక్షిణ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ తుడుచుకు పెట్టుకుపోయింది. సో ప్రాజెక్టులు కేంద్రం చేతుల్లోకి వెళ్ళిపోయాయని, ఇక తెలంగాణకు ఒక్క చుక్క నీరు రాదన్నట్లుగా బీఆర్ఎస్ పార్టీ నేతలు కొంత ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కానీ తెలంగాణ ఎగువ రాష్ట్రం, ముందు ఇక్కడ ప్రాజెక్టులు నింపితేనే దిగువకు నీరు వదిలే పరిస్థితి ఉంటుంది అనే విషయాన్ని కూడా కొంత బీఆర్ఎస్ పార్టీలు ఆ యొక్క ప్రజల్లోకి వెళ్లకుండా తీవ్ర స్థాయిలో కొంత మరల్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో అదే సమయంలో ప్రాజెక్టుల్లో నీటి వాటాలపై గతంలో కేసీఆర్ సర్కార్ కుదుర్చుకున్న ఒప్పందాల మేరకు నీటిని కేటాయిస్తున్నారు. సో అయినా తెలంగాణకు కొంత అన్యాయం జరిగిపోయింది అని చెప్పేసి కూడా దానికి కాంగ్రెస్ కారణమని బహిరంగ సభ పెడుతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ విషయాలన్నింటినీ కాంగ్రెస్ అసెంబ్లీలో వివరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గతంలో కేసీఆర్ చేసినటువంటి తప్పిదాల వల్లనే దక్షిణ తెలంగాణ మొత్తం ఎడారిగా మారింది అని కాంగ్రెస్ కొంత చెప్పినటువంటి పరిస్థితి. సో నల్లగొండలో కేసీఆర్ నిర్వహించే బహిరంగ సభ పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి కొంత ప్రచార బేరిగానే ప్రారంభించ చెప్పుకోవచ్చు. సో దాన్ని ప్రాజెక్టు సభగా చేసి తన పాత అస్త్రం తెలంగాణ సెంటిమెంట్ మళ్ళీ పొందాలనుకుంటున్నటువంటి పరిస్థితి కొంత స్పష్టంగా చూసుకోవచ్చు. సో తెలంగాణ అంటే కేసీఆర్ తనను కాదని వేరే పార్టీని ప్రజలు కొంత ఎన్నుకోరన్న నమ్మకంతో పార్టీని టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చి జాతీయ రాజకీయాలపై పూర్తి స్థాయిలో ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో చివరికి తెలంగాణలోనే కొంత గ్రౌండ్ కోల్పోవడంతో సర్వం కోల్పోయినట్లయింది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి. సో ఇప్పుడు మళ్ళీ ఏదైతే తొలుత ఏదైతే మూలాలకు ఉన్నాయో ఆ మూలాలకే వచ్చి ఆయన ఆయుధాన్ని కొంత వెతుక్కుంటున్నారనే వాదన కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో వినిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ చెప్పే మాటల్ని కొంత ప్రజలు భాగోద్వేగానికి గురవుతారా లేదా అన్న దానిపై కొంత ఆయన రాజకీయ భవిష్యత్తు ఆధారపడినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నిజానికి కేసీఆర్ ఓడిపోయి రెండు నెలలు కూడా కాలేదు, ఈలోపే తెలంగాణలో ఏదో జరిగిపోయింది అని చెప్పేసి కొంత ప్రజల్ని నమ్మించడం అంటే అంత తేలిక కాదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ కేసీఆర్కు మరోవైపు ఇంకో ఆప్షన్ లేదు, రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల కోసం ఏదో విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి అనే ఆ కొంత తాపత్రయం ఉంది అని చెప్పేసి కొంత చూడొచ్చు. సో ఇప్పుడు కేసీఆర్ చెప్పేటువంటి మాటలు ప్రజలు విశ్వసిస్తారా లేదా అనేది మన కొంతకాలం అయితే వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.